హలో అండి అందరికీ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటి గణపయ్యకి నేనేమేం చేశాను, ప్రసాదాలు, పూజా విధానం ఎలా చేశానో చూసేయండి. పొద్దున్నే లేచి అంతా ఊడ్చుకొని తుడుచుకొని ముగ్గేసుకొని కడపకి బొట్లు పెట్టుకొని దేవుళ్ళని అన్నిటినీ కడిగి బొట్లు పెట్టేసి పిల్లలకి టిఫిన్ రెడీ చేసి ఇడ్లీ చేశాను. లేకుంటే నా పూజ అయ్యేసరికి లేట్ అవుతుంది కదా, పిల్లలు ఆకలితో ఉండలేరు కదా, వాళ్ళకైతే ఇడ్లీ చేసి పెట్టేశాను. తర్వాత ఇంకా దేవుడికి ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేశాను. పాల తాలికలు, పాయసం. మా ఇంటి గణపయ్యకైతే నేనైతే ఐదు రకాల ప్రసాదాలు చేశాను. చూడండి ఏమేం చేశాను. పాల తాలికలు, మోదకాలు, ఇంకా గునుగూర, గోంగూర, తిమ్మికూర, పాలకూర, చింతకాయ అన్నీ కలిపి పచ్చకూర చేశాను. గణపయ్యకు ఎంతో ఇష్టమైన ఉండ్రాలు రెండు మూడు వెరైటీస్ చేశాను ఉండ్రాళ్ళు. ప్రసాదాలు అన్నీ చేయడం అయితే అయిపోయింది. ఇక దేవుడికి పెట్టేశాను, పూజ చేశాను. నాకు ఉన్నంతలో ఇలా మా ఇంటి గణపయ్యని ఇలా డెకరేషన్ చేసి ఇలా పూజ చేశాను. ఆ గణపయ్య ఆశీస్సులు మాకెప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని, అందులో మనం అందరం ఉండాలని మనస్ఫూర్తిగా కో ఆ గణపయ్యని కోరుకున్నాను. గణపయ్యకి ప్రసాదాలు అన్నీ పెట్టి హారతి ఇచ్చాను. పూజ కంప్లీట్ అయ్యేసరికి రెండు అయ్యింది. ఈరోజు చంద్రుణ్ణి చూడొద్దు అంటారు కదా, దేవుడి దగ్గర పిల్లల పుస్తకాలు పెట్టి ఈ సంవత్సరం అంతా మన బిజినెస్లో మంచి జరగాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. పూజ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. కంకణాలు కట్టేసుకున్నాము. నేనైతే ఇలా మా ఇంటి గణపయ్య పూజా విధానం ఇలా చేశాను. మరి మీరు ఎలా చేశారు? ఆ గణపయ్య ఆశీస్సులు మీ అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.